హలో అండి, నేను మీ Vasavi. Welcome to Sritha Reads, అందమైన కథల ఊహాలోకం. మన ఛానల్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much అండి. అలానే మన వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కొంచెం కామెంట్స్ కూడా ఇస్తూ ఉండండి. ఇంకా నిన్న జరిగిన స్టోరీలో మన హీరో ఇంట్రడక్షన్ చూశారు కదా. ఇంకా అంజలి కూడా ట్రైన్లో బయలుదేరింది. ఇంకా ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. విరాటు చైర్ నుండి లేచి, వీడి అంత్యక్రియల ఏర్పాట్లు చూడండి విజయ్ అని చెప్పి పక్క రూమ్లో ఉన్న రూప దగ్గరకు వెళ్ళి ఆమె దీనంగా ఏడుస్తూ ఉంటే, చూడు రూప, నువ్వు చేసిన పనికి మీ ఆయన శిక్ష అనుభవించాడు, ఇక నుండైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పి విరాట్ బయటకు వచ్చి, విజయ్ ఆమెకు డబ్బులు ఇచ్చి ఆమెను తన ఇంటి దగ్గర డ్రాప్ చేయమని మన వాళ్ళకు చెప్పు అన్నాడు. సరే అన్నా అని విజయ్ ఆ పనిలో ఉన్నాడు. విరాట్ సీక్రెట్ రూమ్ నుండి బయటకు వచ్చి తన రూమ్కు వెళ్ళాడు. రూమ్లో అందమైన అమ్మాయి పల్చటి షిఫాన్ శారీలో వయ్యారంగా బెడ్ మీద కూర్చొని ఉంది. విరాట్ ఆమెను చూసి పర్వాలేదు అందంగానే ఉంది అనుకొని తన వైపు చూసి నవ్వి టెన్ మినిట్స్లో వస్తానని చెప్పి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి తన పక్కన కూర్చొని చెంపపై చెయ్యి వేసి, నువ్వు చాలా అందంగా ఉన్నావు అంటూ పెదాలపై చేతితో రాస్తూ తన పెదాలను జతకలిపి కొంచెంసేపు అలానే ఉన్న తర్వాత తనని బెడ్ మీద పడుకోబెట్టి, ఈ నైట్ అంతా నీకు జాగారమే అని తన మీద వాలాడు. మార్నింగు విరాట్కు మెలకు వచ్చి చూస్తే ఆ అమ్మాయి విరాట్ మీద తలపెట్టుకొని పడుకొని ఉంది. విరాట్ చిన్నగా ఆమె తలను పక్కకు జరిపి లేచి వాష్రూమ్కి వెళ్తుంటే ఆ అమ్మాయి విరాట్ను వెనక నుండి హగ్ చేసుకొని నిన్న నైట్ బాగుందని మెడ మీద ముద్దు పెట్టింది. విరాట్ చిరాకుగా రెండు చేతులను పట్టుకొని విసిరి కోపంగా, నువ్వెవరు, నీ పేరేంటి అని అడుగుతాడు. ఆమె భయపడుతూ నా పేరు జయ, ఇక్కడ పనిచేస్తూ ఉంటానని చెప్పింది. వెళ్ళి నీ పని చూసుకో, నైట్ జరిగిన దాని గురించి ఇప్పుడు అవసరమా, నేను మళ్ళీ వచ్చేసరికి నువ్వు ఇక్కడ ఉండకూడదు అంటూ కోపంగా వెళ్ళాడు. ఇతను రాత్రంతా బాగానే ఉన్నాడు, ఇప్పుడేమైంది ఎంత కోపంగా ఉన్నాడు అనుకుంటూ బెడ్ మీద ఉన్న చీర గబగబా కట్టుకొని బయటకు వెళ్ళింది. విరాట్ ఫ్రెష్ అయి బయటకు వచ్చి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి రెడీ అవుతూ, ఈరోజు ఆఫీస్కి వెళ్ళి కొన్ని అగ్రిమెంట్స్ పేపర్ మీద సైన్ చేయాలి, కొన్ని రెస్టారెంట్లు కూడా కొనాలి. మేము చేసే బిజినెస్లన్నీ ఇల్లీగల్ బిజినెస్లు. ఈ రెస్టారెంట్లు కొని లీగల్గా కొన్ని బిజినెస్లు చేస్తే ఎవరికి అనుమానం రాకుండా ఉంటుందని అనుకుంటూ రెడీ అయ్యి కిందకు వెళ్ళాడు. విరాట్ కిందకు వెళ్ళేసరికి ఆఫీస్ రూమ్ ముందు పార్వతమ్మ విరాట్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. విరాట్ను చూడగానే, బాబు నాతో మాట్లాడాలని చెప్పారంట, విజయబాబు చెప్పారు అన్నది. అవును పార్వతమ్మ, రా లోపలికి, నీతో మాట్లాడాలి అన్నాడు. Virat office room door open చేసి ఆమెను లోపలికి రమ్మని సైగ చేసి తను వెళ్ళి చైర్లో కూర్చొని, పార్వతమ్మ, రెండు నెలల ముందు ఎవరికైనా ఈ రూమ్ కీ ఇచ్చావా అని అడిగి ఆమె ఏమి సమాధానం చెప్తుందా అని చూస్తూ, నాకు తెలుసు ఆమె అబద్ధం చెప్పదని, ఎందుకంటే నా తల్లి తర్వాత తల్లి లాంటిది, అయినా కానీ అబద్ధం చెబితే మాత్రం క్షమించేది లేదు అని మనసులో అనుకుంటూ ఉన్నాడు. అవును బాబు ఇచ్చాను, అది కూడా ఒకసారి మాత్రమే ఇచ్చానని చెప్పి కాముగా ఉండి ఆలోచిస్తూ, అబద్ధం చెబితే విరాట్కు తెలుస్తుంది, విరాట్కు అబద్ధం చెప్పేవాళ్ళంటే ఇష్టం ఉండదు, వాళ్ళని ఏమి చేయటానికి కూడా వెనుకాడడు అని అనుకుంటూ ఉంది ఆమె. పార్వతమ్మ, నువ్వు రూపకు కీ ఇచ్చావు, ఆమె నా రూములో కొన్ని ఫైల్స్ని దొంగిలించింది, దానివలన నాకు కోట్లలో నష్టం వచ్చిందని చెప్పాడు విరాట్. ఆ మాట వినగానే ఆమె షాక్తో చూస్తూ, నన్ను క్షమించండి బాబు, మీరు డ్రైవర్తో అర్జెంట్ మీటింగ్ ఉంది, నువ్వు ఇంటికెళ్ళి నా ఆఫీస్ రూమ్లో కొన్ని ఫైల్స్ ఉన్నాయి, వాటిని తీసుకురా అని చెప్పి కీ కూడా నా దగ్గర ఉంది తీసుకోమని డ్రైవర్కి చెప్పారంట. ఆ డ్రైవర్కి ఏదో పని ఉండి వాళ్ళ ఆవిడకి ఫోన్ చేసి చెప్పాడు. ఆమె వచ్చి మీరు ఇవ్వమని చెప్పారని నన్ను కీ అడిగింది, అందుకే కీ ఇచ్చాను, ఇది జరిగింది బాబు అని చెప్పింది ఆమె. విరాట్ పిడికిలతో టేబుల్ మీద గుద్ది, నీకు తెలుసు కదా పార్వతమ్మ, నా ఆఫీస్ రూములో ఎవరికీ వెళ్ళటానికి పర్మిషన్ ఇవ్వనని, నువ్వు, విజయ్, ఇంకా నీలిమ, మీ ముగ్గురికి మాత్రమే పర్మిషన్ ఉంటుంది. నీలిమకు కూడా తను చాలా కాలం నుండి ఇక్కడ పనిచేస్తుందని తనకి ఇచ్చాను పర్మిషను. ఇంకెవరికి పర్మిషన్ లేదని నీకు తెలిసి కూడా ఎందుకు ఇలా చేశావు? సరే ఇంక నువ్వు వెళ్ళు, వెళ్ళే ముందు ఒక్క మాట, ఇప్పటి నుండైనా ఇలా జరగకుండా చూసుకో అని చెప్పి ఇంక వెళ్ళన్నాడు విరాట్. సరే బాబు, ఇప్పటి నుంచి ఇలాంటి పొరపాటు ఇంకోసారి జరగకుండా చూసుకుంటానని చెప్పి పార్వతమ్మ అక్కడి నుంచి వెళ్ళింది.
ఆమె వెళ్ళిన తర్వాత విరాట్ చైర్లో కూర్చొని వెనక్కి వాలి సిగరెట్ తీసి వెలిగించి ఆలోచిస్తూ ఉన్నాడు. మన అంజలి ఏం చేస్తుందో చూద్దాం. అంజలి ట్రైన్ ఎక్కిన తర్వాత నేను ఎటు వెళ్ళాలి, మా అత్త అడ్రస్ దొరికే వరకు ఎక్కడ ఉండాలి అని ఆలోచిస్తూ కళ్ళు మూసుకొని కూర్చొని ఉంది. నేను ఫస్ట్ టైం సింగిల్గా ఊరు వదిలి బయటికి వచ్చాను. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నాన్న కానీ అమ్మ కానీ ఎవరో ఒకరు నా పక్కనే ఉండేవాళ్ళు. నేను ఇంటి నుంచి బయటకు వచ్చేటప్పుడు నేను తీసుకున్న నిర్ణయం కరెక్టేనా అని అనుకొని ఆలోచిస్తూ బయటకు వచ్చాను. కానీ నేను నా జీవితంలో తీసుకున్న మంచి నిర్ణయం ఇదేనేమో అని ఆలోచిస్తూ కిటికీలో నుండి చీకట్లో అక్కడక్కడా కనిపించే లైట్లను చూస్తూ నారాయణ కొట్టిన దెబ్బలకు అంజలి బాడీ అంతా పెయిన్గా ఉంది. కొంచెంసేపు రెస్ట్ తీసుకుందామని చిన్నగా కళ్ళు మూసుకొని నిద్రపోతుంది. Your attention please అనే అనౌన్స్మెంట్ సౌండ్కి అంజలికి మేలుకు వచ్చి లేచి చూస్తే అందరూ ట్రైన్ దిగి వెళుతూ ఉన్నారు. అంజలి కూడా బ్యాగ్ తగిలించుకొని తను కూడా ట్రైన్ దిగి అక్కడ ఉన్న బెంచ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంది. ఇప్పుడు నేను ఎటు వెళ్ళాలి? అత్త కోసం వెతకటానికి ఎన్ని రోజులు పడుతుందో? నాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఇప్పుడు సాయంత్రం అవుతుంది. ఈ నైటు ఎక్కడ ఉండాలి అని అనుకుంటూ ఏదైనా హోటల్ రూమ్ తీసుకొని ఈ నైట్ ఉంటే రేపు మార్నింగు అత్త ఎక్కడ ఉందో వెతకవచ్చు. కానీ హోటల్ రూమ్ తీసుకోవటం అంటే కొంచెం భయమే. నేను వర్క్ చేసింది రెస్టారెంట్లో కాబట్టి అక్కడికి వచ్చేవాళ్ళు ఎలా ఉంటారో నాకు కొంచెం తెలుసు కాబట్టి జాగ్రత్తగా ఉండవచ్చు అనుకొని అంజలి స్టేషన్ బయటకు వచ్చి నిలబడి ఆటో కోసం చూస్తుంటే ఒక ఆటో అతను వచ్చి, ఆటో కావాలా మేడం, ఎక్కడికి వెళ్ళాలి అన్నాడు. అంజలి అవునని చెప్పి ఏదైనా హోటల్ దగ్గరకు తీసుకెళ్ళండి భయ్యా అని చెప్పింది. ఆటో అతను అంజలి వైపు చూస్తూ, ఈ అమ్మాయి చూస్తే అలా అనిపించడం లేదు, మరి హోటల్ అని ఎందుకు అడిగింది అని అతను ఆలోచిస్తుంటే, చూసింది చాలు భయ్యా, నేను మీరు అనుకునే టైప్ అమ్మాయిని కాదు, ఇంక పదండి అని అంజలి ఆటో ఎక్కి కూర్చుంది. నువ్వు అటువంటి అమ్మాయివి కాకపోతే మరి ఇంటికి వెళ్లకుండా హోటల్కి ఎందుకు వెళ్తున్నావు అన్నాడు ఆటో అతను. భయ్యా, మాది ఈ ఊరు కాదు, నేను వేరే ఊరు నుండి వస్తున్నాను. మా అత్త ఇక్కడ ఉంది, ఆమె అడ్రస్సు ఎక్కడ ఉందో తెలియదు, వెతకాలి. ఇప్పుడు సాయంత్రం అయింది, ఇంక రేపు వెతుకుతాను. ఇప్పుడు ఏదైనా హోటల్ దగ్గరకు తీసుకువెళ్ళి భయ్యా అని చెప్పింది అంజలి.
సరే అమ్మా, నేను కూడా ఊరు వెళ్ళాలి, ఆడపిల్లవని నీ కోసం వచ్చాను, నాకు ఊరు వెళ్ళే పని ఉంది, లేకపోతే నేను నిన్ను అడ్రస్కి తీసుకెళ్ళేవాడిని అన్నాడు ఆటో డ్రైవరు. పర్వాలేదు భయ్యా, నేను రేపు వెళ్ళి అడ్రస్ కోసం వెతుకుతాను అన్నది అంజలి. సరే అమ్మా, ఆడపిల్ల ఒక్కదాని హోటల్ రూమ్లో ఉంటున్నావు, జాగ్రత్తగా ఉండని చెప్పి అతను అంజలిని హోటల్ దగ్గర తీసుకువెళ్ళి, ఇక్కడ హోటల్స్ ఉన్నాయి, దిగండమ్మా అన్నాడు. అంజలి ఆటో దిగి thanks భయ్యా అని అతనికి చెప్పి డబ్బులిచ్చి హోటల్ వైపు వెళ్తుంది. హోటల్ లోపలికి వెళ్ళి చుట్టూ చూస్తూ చాలా అందంగా డెకరేట్ చేశారు, రూమ్ రెంటు ఎంత ఉంటుందో అని రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి, హలో ఎక్స్క్యూజ్ మీ, నా పేరు అంజలి, నాకు రూమ్ కావాలి, రోజుకి ఎంత అవుతుంది అన్నది. అక్కడ ఉన్న రిసెప్షనిస్టు అంజలి వైపు తను వేసుకున్న డ్రెస్సును చూసి చిరాగ్గా వన్ డేకి ఫైవ్ థౌజండ్ అవుతుందని వెటకారంగా చెప్పింది. అమ్మో ఐదు వేల అనుకొని మళ్ళీ ఆమెను, మేడం రూమ్ రెంట్ తక్కువగా ఉన్న హోటల్ ఎక్కడ ఉందో కొంచెం చెప్తారా అని అడిగింది. మీరు ఇక్కడి నుండి కొంచెం ముందుకు వెళ్ళి అని ఆ అడ్రస్ చెప్పి, అక్కడైతే మీకు తక్కువగా రూమ్స్ ఉంటాయి, కానీ మీరు జాగ్రత్తగా ఉండండి, అక్కడ రోడ్డు మీద జనాలు ఇంకా హోటల్కు వచ్చేవాళ్ళు అంత మంచివాళ్ళు కాదని తన సిస్టంలో వర్క్ చేసుకుంటూ చెప్పింది ఆమె. అంజలి రిసెప్షనిస్ట్ను చూస్తూ, ఈ అమ్మాయికి కస్టమర్స్ అంటే రెస్పెక్ట్ లేదనుకొని నేను జాగ్రత్తగా ఉంటాను, ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thanks అని చెప్పి బయటకు వచ్చి ఆమె చెప్పిన అడ్రస్కి వెళ్తుంటే రోడ్డు మీద అక్కడక్కడ పోకిరీ కుర్రోళ్ళు అంజలిని చూస్తూ వెకిలిగా నవ్వుతూ ఉన్నారు. అంజలి వాళ్ళని పట్టించుకోకుండా స్పీడ్గా నడుస్తూ తనకు కావాల్సిన అడ్రస్కు వచ్చి చూస్తూ ఉంటే ఎదురుగా హోటల్ కనిపిస్తుంది. అంజలి ఆ హోటల్ దగ్గరకు వెళ్ళి చూస్తే అంతా మురికిగా ఉండి ఎటు చూసినా చెత్త ఉంటుంది. ఇందాక చూసిన హోటల్కి దీనికి ఎంత తేడా ఉంది. అయినా అక్కడ ఉండటానికి నా దగ్గర అంత డబ్బు లేదు కదా, ఎలా ఉన్నా దీనిలోనే ఉండాలి, తప్పదు అనుకొని అంజలి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి హలో ఎక్స్క్యూజ్ మీ అనగానే రిసెప్షనిస్టు ఏంటన్నట్టు చూసింది. నాకు రూమ్ కావాలి మేడం, ఎంత అవుతుంది అని అడిగింది అంజలి. ఒక్క నైట్కి ఐదు వందలు అవుతుంది, మీకు కావాలా అన్నది ఆమె. అంజలి తను ఉండటానికి మంచి ప్లేస్ చూసుకోవాలని అనుకుంది. కానీ ఇప్పుడంత టైం లేదు, ఇప్పటికే చాలా టైం అయిందని అక్కడే ఉండడానికి డిసైడ్ అవుతుంది.
అవును, నాకు రూమ్ కావాలి, వారం రోజులు ఉంటాను, నాకు రూమ్ ఇవ్వండి అన్నది అంజలి. ఓకే, అడ్వాన్సు ఐదు వేలు ఇవ్వండి, మిగిలిన మనీ రూమ్ వెకెట్ చేసేటప్పుడు ఇస్తామని చెబుతుంది ఆమె. అంజలి ఓకే అని మనీ ఇస్తూ ఎంట్రన్స్ వైపు చూసింది. ఒక అబ్బాయి అమ్మాయి లోపలికి వస్తూ ఆ అమ్మాయి స్లీవ్లెస్ టాపు నడుము కనిపించే విధంగా వేసుకొని మోకాలు పైకి మిడ్డీ వేసుకొని ఆ అబ్బాయి భుజం మీద చెయ్యి వేస్తే ఆ అబ్బాయి ఒక చేతిని అమ్మాయి నడుము మీద వేసి ఇంకో చేతితో సిగరెట్ తాగుతూ అంజలి వైపు చూసుకుంటూ వెళ్ళాడు. అంజలి రూమ్కి తీసుకొని పైకి వెళ్ళి తన రూము డోర్ ఓపెన్ చేస్తుండగా పక్క రూమ్ తలుపులు ఓపెన్ అయ్యి ఒక ఆమె బయటకు వస్తుంది. వయసు ఎక్కువ ఉన్న వ్యక్తి డోర్ దగ్గర నిలబడి ఆమెకు డబ్బులు ఇస్తూ, నీతో ఈరోజు చాలా బాగుంది డియర్ అంటూ ఆమె చెంప మీద రాస్తూ, మళ్ళీ అవసరమైతే కాల్ చేస్తాను రావాలి అంటూ బుగ్గగిల్లుతాడు. మీరు పిలిస్తే నేను రాకుండా ఉంటానా అని ఆ డబ్బు తీసుకొని ఆమె హై హీల్స్ వేసుకొని ఉంది. వాటిని టక్ టక్ మని సౌండ్ చేస్తూ వెళ్ళింది. అంజలి వాటిని చూసి, అమ్మో అంత ఎత్తు చెప్పులు నేను వేసుకుంటే ఒక్క అడుగు కూడా వేయలేనేమో అని అలాగే చూస్తూ ఉంది. డోర్ దగ్గర ఉన్న వ్యక్తి అంజలిని చూసి, ఏ పిల్ల వస్తావా, ఎంత ఇవ్వమంటావు అన్నాడు. అంజలి భయంతో వెంటనే లోపలికి వెళ్ళి డోర్ వేసి లాక్ చేసుకుంది. చీచీ, ఎటువంటి ప్లేస్కి వచ్చాను, త్వరగా మా అత్త అడ్రస్ తెలుసుకొని ఇక్కడి నుండి బయటపడాలి అనుకొని బ్యాగ్ కబ్బోర్డ్లో పెట్టి ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్కి వెళ్ళింది Anjali. Thank you so much అండి.